ఈరోజు మేము రిపోర్టింగ్ పనిలో భాగంగా కొండగట్టుకు రావడం జరిగింది. ఇక్కడ మేము కొండగట్టులో ఒక ఇష్యూ మీద మాట్లాడుతూ ఉంటే ఒక మహిళ వచ్చి మా దగ్గరికి వచ్చి చాలా వరకు ప్రాధేయపడింది, బతిమిలాడింది, ఏడ్చింది. ఆ మహిళ ఎవరు ఒకసారి ఆమె మాటలోనే చెప్పించే ప్రయత్నం చేద్దాం. ఆమె మహిళ ఉన్నారు. ఏం పేరమ్మా పేరు?
కన్నమ్మ.
కన్నమ్మ. ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తూ ఉన్నారు?
మా మా ఇంట్లో మా భర్త నా బా సంతి ఇద్దరు కొట్ల కొట్టిర్రు నన్ను.
ఉమ్, ఉమ్,
కొడితే చచ్చిపోతాను ఇటు వచ్చిన. ఇక్కడ వచ్చి మూడేళ్ళు అయినా నువ్వు నా బతుకున్నా లేదా అని నన్ను జువ్వలు చూస్తలేరు.
ఉమ్,
మూడేళ్ళకి ఎక్కువే సార్. నా కొడుకులు ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు నాకు లేనట్టు కదా. నా నాయన ఉన్నాడు, అక్కయ్యలు ఉన్నారు, నన్ను ఎవ్వరు లేనట్టు దిక్కులేని దానిలాగా అయిపోయాను ఇప్పుడు.
ఉమ్,
కాకాయలు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎవరు లేనట్టు ఉన్నారు సార్.
ఉమ్,
పెద్ద బిడ్డ పేరు నాగరాణి, చిన్న ఆమె పేరేమో శివాని, ఇంకొక ఆమె పేరు తేజస్విని, నేను ఇంకొకని పేరు సాయి కుమార్, చిన్న పేరు గణేష్.
ఉమ్, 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 ఉమ్,
ఇంతమంది పెట్టుకొని నేను దిక్కులేని దానిలోకి పడి వస్తున్నా సార్. ఇక్కడ
ఉమ్. ఎందుకు కొట్టిర్రు మిమ్మల్ని?
ఇంట్లో పని చేసుకుంటా సార్.
ఉమ్.
ఆ పెద్ద బరిగెట్లు చెప్తే అట్లా వింటాడు నా భర్త.
ఎవరు
పెద్ద బరిగెట్లు చెప్తే అట్లా వింటాడు.
ఎవరు పెద్ద బర్గ అంటే ఎవరు?
ఫస్ట్ ఇంకొక ఆమె ఉంది, నన్ను కొడుకులు లేరని చేసుకురు.
ఉమ్,
అయితే నా కొడుకులు పుట్టిన సన్ను ఉంటూ ఉంటూ సస్తా సస్తా అని నన్ను ఇష్టం వచ్చినట్టు కొడుతురు.
ఉమ్,
అయితే నేనే చచ్చిపోతాను, నేను లాస్ట్ తెగించుకొని వచ్చిన సార్.
ఉమ్,
ఊరికే నన్ను కొట్టి కొట్టి నా నా నాలుకే ఒక దెబ్బలేదు, మొత్తం అన్ని బొక్కలు, నెత్తి అన్ని బొక్కలే అట్లా చేసిర్రు సార్.
ఉమ్. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకునే విషయం ఆమెకు తెలుసా? ఫస్ట్ ఆమెకు తెలుసా?
వాళ్ళే వచ్చి మాట్లాడి చేసిర్రు, కొడుకులు కావాలని చేసుకొని వచ్చి నన్ను మాట్లాడి చేసిర్రు.
ఉమ్,
నాకు పెళ్ళాం ఉన్నదని తెలియదు సార్.
ఉమ్.
తర్వాత మనకు చెప్పలే చెప్పలేరు.
నీకు చెప్పలే వాళ్ళు ఎవరు భార్య ఉంది పెళ్ళి అయిందని?
అయితే మనకు డిన్నర్ రోజు బియ్యం పోసి తీసుకుపోతారు కదా, ఆ రోజు బియ్యం పోసేటప్పుడు సీట్ తినబెడుతుంటే వాళ్ళు ఎవరని నేను అంటే అప్పుడు వేరే ఆమె చూసి వాళ్ళ పిల్లలు అని చెప్పేది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తే అప్పుడు నేను అన్నీ ఇంటికి పోయిన తర్వాత నేను వెళ్ళిపోను, నేను మన ఇంటికానే ఉంటా, వాళ్ళది ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు కట్టియండి, నేను పోను అన్న.
ఉమ్,
అంటే జీతంలో సగం జీతము, ఇల్లులో సగము అని, రెండు రూములు నీకు, రెండు ఇంత జీతం నీకు అని ఇట్లా మాట్లాడారు సార్.
ఉమ్, ఉమ్,
అది లేదు ఇది లేదు, లాస్ట్కు నేను కష్టం చేసుకొని అన్నీ చేపించుకుంటే అన్నీ చేస్తే లాస్ట్కు నన్ను చంపేస్తాను గెలగొట్టిర్రు.
ఉమ్.
ఇట్లా చేసేసాను నా బతుకు.
ఇప్పుడు మిమ్మల్ని కొడుతుంటే మీ పిల్లలు అడ్డుకునే ప్రయత్నం చేయలే?
రానియ్యరు సార్.
ఉమ్,
ఇప్పుడు నా పిల్లలు నన్ను కొడుతుండ అనుకో, దాని దగ్గరనే పోయి రూమ్లో ఉంటాడు కానీ ఉంటారు కానీ నా దగ్గరికి సచ్చిందా బతికిందా నోటి మాటలు బంద్ అయినా కానీ కూడా అమ్మ అని రారు.
ఉమ్, ఉమ్.
తర్వాత దా పోయినాక వచ్చి మమ్మీ.